దోపిడీగాండ్ర కాపురములు వర్ధిల్లును, దేవునికి కోపం పుట్టించి వారు నిర్భయముగా నుందురు. వారు తమ బాహుబలమే తమకు దేవుడు అనుకొందురు. చూడండి, వీళ్ళు ఏంటంటే వాళ్ళ యొక్క చేతుల శక్తే దేవుడు అని కొంతమంది అనుకుంటున్నారంట. యోబు గారు దీని గురించి మాట్లాడుతూ, అయినను చూడండి, మృగములను విచారించుము అవి నీకు బోధించును, ఆకాశ పక్షులను విచారించుము అవి నీకు తెలియజేయును, భూమిని గూర్చి ధ్యానించిన ఎడల అది నీకు బోధించును, సముద్రంలోని చేపలను నీకు దాన్ని వివరించును. వీటన్నిటిని బట్టి యోచించుకుని ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసెనని తెలిసికొనలేనివాడు ఎవడు? ఏమంటున్నాడండి? మృగములు, ఆకాశ పక్షులు, భూమి, సముద్రము, చేపలు, ఇవన్నీ మనం వాటి గురించి ఆలోచన చేస్తే వెంటనే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని చేతులు వీటిని కలుగజేసెను. జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశములోనున్నవి కదా. దేవుడు భూమిని, సముద్రమును, ఆకాశ పక్షిని వీటన్నిటిని చేశాడు కనుక ఆయనకు వీటిపైన అధికారం ఉన్నది, ఆయన వశములో ఉన్నవి. ఆయన తన సృష్టి పైన కంప్లీట్ కంట్రోల్ అనేది, సంపూర్ణమైన నియంత్రణ అనేది దేవునికి ఉన్నది అనేటువంటి సత్యాన్ని మానవుడు గ్రహించాలి అని యోబు గారు చెప్తా ఉన్నాడు. అయితే మనం ఏం చేయాలన్నమాట? ధ్యానించాలి. భూమిని గూర్చి ధ్యానించు, మృగములను గూర్చి విచారించు, ఆకాశ పక్షులను విచారించు. వీటన్నిటిని బట్టి యోచించుకొనిన ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసినని తెలుసుకొనలేని వాడు ఎవడు? అందరి ఆత్మలు ఆయన వశములోనున్నవి. కనుక నీ యొక్క ఆత్మ, నా ఆత్మ, జంతువుల ప్రాణాలు, భూమి యొక్క భవిష్యత్తు, ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయి? దేవుని చేతిలో ఉన్నాయి.